బీసీ రిజర్వేషన్లపై భారతీయ జనతా పార్టీ వైఖరి మీ అందరికీ తెలుసు. ఒక్కొక్కసారి ఒక్కొక్క బీసీ ముఖ్యమంత్రిని చేసి పడేస్తామని పెద్ద ఎత్తున ప్రచారం చేసింది, ఎన్నికలలో డైరెక్ట్ ప్రకటించేసింది కూడా మోడీ గారు వచ్చినప్పుడు. అట్లాంటి భారతీయ జనతా పార్టీ బీసీల అంశంలో ఎక్కడ కూడా బలంగా కూడా ముందుకు రాలేదు. కాంగ్రెస్ సర్కారు చేసినటువంటి పోరాటంలో భాగస్వామి కాలేదు, ఎందుకంటే అక్కడ కేంద్రంలో అధిష్టానంలో ఉన్నది కూడా అదే కాబట్టి. సో ఇది సాధ్యమే. రాష్ట్రంలో ఇప్పుడు జాతీయ పార్టీలకు ఉండేటువంటి తలకాయ నొప్పేది. ఇప్పుడు వాళ్ళు రాష్ట్రంలో సొంతంగా నిర్ణయాలు తీసుకోలేరు. అండ్ తీసుకున్నా ఈడొక మాట మాట్లాడాలి, ఢిల్లీ పోతే మళ్ళీ ఆడో మాట మాట్లాడాలి. ఏది ఏమైనా భారతీయ జనతా పార్టీ ఒకప్పటి కాంగ్రెస్ కంటే అధ్వానమైనటువంటి పరిస్థితి. ఈ రిజర్వేషన్ అంశంలో ఒక్కొక్క నాయకుడు ఒక్కో తిరిగా మాట్లాడుతుండు. హైడ్రా విషయంలో ఒక్కొక్క నాయకుడు ఒక్కో తిరిగా మాట్లాడతారు. రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నిక విషయంలో ఒక్కొక్క నాయకుడు ఒక్కో తిరిగా మాట్లాడతారు. ఓ ఎవరికి వారే యమునా తీరే అనేది వీళ్ళకే అన్నట్టు. సో యమునా రాజు నుంచి ఒట్కసిన వీళ్ళ స్వభావాలన్నీ. బీసీ రిజర్వేషన్ల జీవోపై బీజేపీలో తలో మాట స్వాగతించిన పార్టీ స్టేట్ చీఫ్ రామచంద్రరావు. మేము ఈ రిజర్వేషన్లను స్వాగతిస్తున్నాం, ఇక మేము బరిలో ఉంటున్నాం, మేము ఎక్కువ స్థానాలు గెలుస్తున్నాం, ఇక పోటీకి సై అన్నాడు B J P tea state chief Ramachandra Rao. Whereas ఇది గందరగోళం అని తప్పు పట్టిన ఎంపీ ఈటెల ఈటల రాజేంద్రరావు ఇది గందరగోళంగా ఉందని చెప్పి ఆయన ఈట తప్పు పట్టాడు. నేతల తీరుపై పార్టీలో చర్చ, క్యాడర్లో కన్ఫ్యూజన్. అసలు కన్ఫ్యూజన్ అనేది వీళ్ళు కన్ఫ్యూజన్ పుట్టినాక వీళ్ళు పుట్టిరా, వీళ్ళు పుట్టినాక కన్ఫ్యూజన్ పుట్టిందా తర్వాత విషయం. కానీ ఇగో రిజర్వేషన్ల జీవోను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు స్వాగతిస్తే పార్టీలోని మరో ముఖ్య నేతలు జీవో లీగల్గా నిలబడదని వ్యాఖ్యలు చేయడంతో కమలం పార్టీ క్యాడర్లో కన్ఫ్యూజన్ నెలకొంది. స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన ఈసీ ఈ కీలక తరుణంలో ప్రభుత్వ నిర్ణయంపై నేతలు తలో విధంగా మాట్లాడడం గందరగోళానికి దారితీస్తోంది. పలు అంశాలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనప్పుడు రాష్ట్ర అధ్యక్షుడి మాటే ఫైనల్ అంటూ పలుమార్లు ఆ పార్టీ నేతలు చెప్పుకొచ్చారు. కానీ ఓసీ సామాజిక వర్గానికి చెందిన అధ్యక్షుడు మద్దతిస్తుండగా బీసీ వర్గానికి చెందిన నేత తప్పుపడడాన్ని పార్టీలో బీసీ వర్గాలు తప్పుపడుతున్నాయి. చూసారా, రామచంద్రరావు ఓసీ ఓసీ వర్గానికి చెందినటువంటి నేతనేమో స్వాగతిస్తున్నాడు, బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి ఈటల రాజేందరు దాన్ని తప్పు పడుతున్నారు అంటాడు. సో మరి అంటే ఆయన ఆవేదన ఏందో మరి, ఏంటంటే ఇది నిలబడేటట్టు లేదు, ఖచ్చితంగా నిలబడేటట్టు రావాలని చెప్పేసి ఆయన ప్రయత్నం కూడా ఉండొచ్చు. ఏది ఏమైనా భారతీయ జనతా పార్టీలో కథ కింద మీదనే ఉందని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా మరి బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి మైలేజ్ అయితే రాలేదు. కనీసం ఈ బీసీ రిజర్వేషన్ల అంశాన్నన్నా వాళ్ళు ఏమైనా మైలేజ్ తెచ్చుకుంటారేమో, రాష్ట్రపతి దగ్గరికి గవర్నర్ దగ్గరికి పంపించినటువంటి ఈ అంశాలని తొందరగా డీల్ చేసి వీళ్ళే క్లియర్ చేసి కాంగ్రెస్ అనుకుంటే అయిందా మేం చెప్తే అయిందని చెప్పి చెప్పుకొని జనాలకు పోతారేమో, కొంతనన్నా మద్దతు ఊడగట్టుకుంటారేమో భారతీయ జనతా పార్టీ నాయకులు అనుకున్నాం. ఆ విషయంలో కూడా దాన్ని ఆ క్రెడిట్ కోల్పోయారు. బీసీల అంశంలో కూడా కొంత బీసీల్లో కూడా భారతీయ జనతా పార్టీ మీద ఆశలు సన్నగిల్లే వాతావరణం అయితే కనబడుతుంది.